ఒక యూనిట్ ఖరీదు లక్షలు పదిహేను ద్వారా ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంబంధించినటువంటి రైతులకి సర్వీస్ చేయడానికి అందుబాటులో పెట్టడానికి వాళ్ళని ఇప్పుడు ఆధునిక వ్యవసాయ పద్దతుల్లో మళ్లించడానికి ఆ ఉపయోగపడటానికి ఇచ్చినటువంటి వీటికి ఓకే వీటి ఉద్దేశం అది కానీ ఇప్పుడు మీరు ఎన్ని ట్రాక్టర్స్ ఆర్బీకే ద్వారా మీకు అక్కడ గ్రామాలకు సంబంధించినటువంటి విలేజ్ లెవెల్లో ఉండే మానిటరింగ్ చేయాలనేది కాదు మరి అక్కడ మీ వాళ్ళు మానిటరింగ్ చేస్తున్నారు ఎన్ని ఆర్బీకే సెంటర్ ద్వారా ఆ ఊర్లో అయిరే తిరుగుతున్నాయి అడ్వైజరీ బోర్డు మీరు మండల స్థాయిలో గ్రామ స్థాయిలో జిల్లా స్థాయిలో యాక్టివ్ గా ఉన్నాయా రైతులందరికీ అందుబాటులో ఉండటానికి డిమాండ్ ఉన్నప్పుడు రేటు పెరగకుండా ఎట్ల పడితే అట్లా వసూలు చేయకుండా ఉండటానికి ఉద్దేశంతో గవర్నమెంట్ డబ్బుని నలభై పర్సెంట్ ఉచితంగా ఇచ్చి ప్రోత్సహిస్తే వీళ్ళందరూ కూడా అలాంటి పనులు చేయకోకుండా వీడు సొంతం చేసుకుని బయటికి పెట్టుకుని వీడు ఎక్కువ డబ్బులు సంపాదించుకోవడానికి వీడు ప్రయాణం చేస్తున్నప్పుడు మీరు తీసుకున్నటువంటి చర్యలు ఏమైనా ఉన్నాయా సక్రమంగా నిర్వహించడం లేదు వీళ్ళు ఈ ఊర్లో పెట్టలేదు అనేటువంటి వాళ్ళ మీద చర్యలు ఏమన్నా తీసుకున్నారా మోసాల దగ్గర పనిచేశారు మీరు దౌర్భ్యాల దగ్గర పనిచేశారు మీరు ఏం చేద్దాం అనుకుంటారు మరి మీరు కలెక్టర్ గారి దృష్టిలో కానీ గవర్నమెంట్ దృష్టిలో కానీ పెట్టారా సబ్సిడీతో ప్రభుత్వ వారి యొక్క ఆర్థిక సహాయంతో కనబడినటువంటి మండని కానీ మీరు అక్కడ డిస్ప్లే చేయలేదు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్పానంటే మీ ఏడీఏకి మీ ఏఓలకి ఈ గ్రౌండ్ లెవెల్ స్టాఫ్ కి బల మండల ఆఫీసులో పెట్టండి మీరు నిండా పోలీసుతో మాట్లాడి ఇప్పుడు పోలీస్ ఫోర్స్ తీసుకుని వీటిని గాలి పెట్టండి బళ్ళన్నింటినీ పోలీస్ ఫ్యాక్టరీలో పెట్టుకోండి ఇక్కడే అన్ని బళ్ళు మీ ఏఓలకి ఏడీలకి ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి త్రూ కలెక్టర్ కలెక్షన్ ద్వారా వ్యవహారం చేయండి బస్సు ప్రమాణ ప్రకారం సాయంత్రం అని నేను కలుస్తానొచ్చి వెళ్దామా భోగాపురం సంబంధించిన బండి ఈ భోగాపురంలో ఈ బండికి ఏమేమి ఇచ్చాము మనం అయితే పూర్వం ఎవరు వచ్చారు ఇక్కడికి డ్రైవర్ పని చేసుకుంటాం ఈ బండి ఏం పని చేస్తూ ఉంటది వ్యక్తులు దమ్ము చేస్తారు ప్రజలు ప్రతి ఒక్క రూపాయలు నలభై పైసలు ప్రభుత్వం డబ్బు ఇది ఊరందరూ వాడుకుంటాకి ఇచ్చిన బండి ఆ విషయం తెచ్చా నీకు తెలీదా అంతే నీకేం తెలీదు బండి దాలు ఎక్కడున్నాయి బండి దాలువదు కంట్రోల్ కంట్రోల్లో ఉండి మీ ఆర్బీకే ద్వారా పనిచేస్తుందా చేపించండి ఎక్కడి నుంచే ఈ కంట్రోల్లో పెట్టుకోండి మీ దెవరు ఇది గ్రూప్ మీద ఇచ్చారు మీరు అవునా మీరు ఎంత ఉన్నాడు ఇది గవర్నమెంట్ బండినప్పుడు మరి గవర్నమెంట్ అయినప్పుడు గ్రామంలో ఉన్నటువంటి అందరికీ చేయాలి కదా మీరు ఆర్థిక కేంద్రం దగ్గర పెట్టాలి కదా మీ అబ్బా సొత్తులాగా మీ ఇంటిగా బిడ్కుం అన్న కదా తప్పని చెప్పు ఎవరైనా అతిక్రమిస్తే జైలు పోతారు పద్ధతి ప్రకారం నడవమని చెప్పు ధరల కోసం సబ్సిడీ ఇచ్చింది గవర్నమెంట్ బర్మా కొరకు ప్రభుత్వ ఆర్థిక సహాయముతో రైతుల కొరకు ఇచ్చిన బండిని ట్రాక్ రైతుల సేవ కొరకు ప్రభుత్వం యొక్క ఆర్థిక సహాయముతో రైతులకు తక్కువ అందించబడిన వాహనము గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కస్టమర్ హైరింగ్ సెంటర్స్ అనేటువంటి ఒక స్కీముని గ్రామాల్లో రైతుల్ని యాంత్రీకరణ వైపు మరణించటానికి పేద బడుగు బలహీన వర్గాలు మైనార్టీ వర్గాల వారికి యంత్రాలు లేక సెంటు కుంట ఎకరం ఉన్నటువంటి వాళ్ళకి వ్యవసాయాన్ని అందుబాటులోకి తీసుకురావటానికి పెట్టినటువంటి స్కీము ఈ యొక్క కస్టమర్ హైరింగ్ సెంటర్ అనేది దీన్ని ఒక నామకరణ చేసి ఈ రకమైనటువంటి కార్యక్రమం ద్వారా రైతులకి హితోధికంగా సహాయం చేయడానికి ఉపయోగపడుతుంది అని పెట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని మరి చరిత్రకారుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క నాయకులు కార్యకర్తలు ఎలుకులు సుంచులు బందికొక్కులకి దారా దత్తం చేశాడు నా నియోజకవర్గంలో అరవై రెండు ట్రాక్టర్లు ఇచ్చారు ఎనభై ఐదు గ్రామాలకు గాను అరవై రెండు గ్రామాల్లో ఈ యొక్క కస్టమర్ హైరింగ్ సెంటర్ల ద్వారా అరవై రెండు ట్రాక్టర్లు ఇస్తే కేంద్రంలో గాని కస్టమర్ హైరింగ్ సెంటర్లో గాని గ్రామ పంచాయతీ ద్వారా గాని వీళ్ళు ప్రైవేటు సామాజిక పథకాలకి కొంతమంది అయితే దీనికి పెద్ద భారీ వాటిని బిగించి ఏపీడీసీల్ కి స్తంభాలు గోతులు తీయడానికి లైన్లు లాగడానికి వాళ్ళ సొంత వ్యాపారాలు చేసుకుంటానికి ఉపయోగించుకునే విధంగా ఈయన దీన్ని ఆధునీకరించాడు ఇలాంటి యాంత్రీకరణ పరికరాలన్నింటినీ కూడా ప్రతి పరికరానికి కూడా నలభై పర్సెంట్ రాష్ట ప్రభుత్వం యొక్క డబ్బు యాభై పర్సెంట్ బ్యాంక్ ఫైనాన్స్ ఆ యొక్క గ్రూప్ యొక్క కాంట్రిబ్యూషను టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ కి ఇలాంటి వెహికల్స్ ని ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం రైతాంగం కోసం తీసుకుని వస్తే ఈ దగాకోరు ప్రభుత్వం ఈ దగులుబాజీ మనుషులు ఈ బళ్ళనీటిని కూడా రాష్ట వ్యాప్తంగా కాజేసి ఈనాడు వరకు కూడా ప్రజలకు ఏమీ కూడా నిజాలు తెలియకోకుండా ఈనాటి వరకు కప్పిట్టారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం ఏవైతే ఈ రాష్ట్రంలో ఈ యొక్క కస్టమైజ్ వెహికల్స్ ఉన్నాయో అవన్నీ పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి రైతాంగానికి సంబంధించినవి అవి వాళ్ళు వాడుకున్న తర్వాతే మీ సొంత పనులకి మీ సొంత ఉంటే ఉపయోగించుకుంటే తప్పులేదు కానీ ఒక్క ఎకరం కూడా దున్నకోకుండా ఒక్క ఎకరాన్ని కూడా సాగులోకి వాళ్ళకి సహకరించకుండా మీరు చేసినటువంటి ఇటువంటి దోపిడీలు అన్యాయాలు ఇక సాగవండి రోజులు మారినాయి ఈ విషయాలన్నీ మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం గుర్తు చేస్తున్నాం అది ఇచ్చినటువంటి యొక్క సిద్ధాంతాలకి తూట్లు పొడిచి జగన్ ఏ రకంగా రాష్ట్రాన్ని కన్న వేసి దోసేయాలో వాళ్ళ నాయకుడికి గ్రామస్థాయిలో వార్డు స్థాయిలో కూడా మా నాయకుల యొక్క ప్రజల యొక్క జేబుకి కన్న వేసి ఏ విధంగా దొంగ బుద్ధులు నేర్పించాలో జగన్ పార్టీలో తెలిస్తే కనుక వాడికి అన్ని అర్థమవుతాయి ఇలాంటి పనులు నీతిమాలిన పనులు ఎవరు కూడా చేయరు చేయబోరు కూడా